Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు గోంగూర నిల్వ పచ్చడిని చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. ఇలా చేసుకుని గోంగూర నిల్వ పచ్చడి నెల రోజుల పైన నిల్వ ఉంటుంది. అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు గోంగూర నిల్వ పచ్చడి తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా పచ్చడి తయారు చేసుకోవడానికి మూడు కట్టల దాకా గోంగూరను తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఆకులను నీళ్ళలో వేసి కడిగిన తర్వాత కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులో కొంచెం మెంతులు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. నాలుగు స్పూన్ల దాకా ధనియాలు వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ నిదానంగా వేగించుకున్నట్టయితే మెంతులు, జీలకర్ర, ధనియాలు లోపల దాకా వేగి ఈ కలర్లోకి వస్తాయి. అలాగే కమ్మటి వాసన కూడా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తని పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో గోంగూరను వేసుకుని మగ్గించుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత ఇందులో కొంచెం చింతపండు పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గోంగూర బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఈ పొడులన్నీ కూడా గోంగూరలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా చేత్తో బాగా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఒక రౌండ్ మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గోంగూర పచ్చడిని ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో చిన్న కప్పు దాకా వేరుశనగ నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ చాయమినపప్పు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. తాలింపు చక్కగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడి వేసుకుని ఈ పచ్చడి అంతా కూడా తాలింపు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇలా రెండు నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ గోంగూర పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత తడి తగలకుండా ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ గాజు సీసాలోకి కానీ పెట్టుకుని మూత పెట్టి స్టోర్ చేసుకున్నట్టయితే నెల రోజుల పైన నిల్వ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా నోరూరించే గోంగూర నిల్వ పచ్చడిని చాలా సింపుల్గా టేస్టీగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకునే గోంగూర నిల్వ పచ్చడి అన్నంలోకి అలాగే పెరుగన్నంలోకి కూడా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది.